మస్తిష్క పక్షవాతం, cerebral palsy. ఈ టాపిక్ ద్వారా మస్తిష్క పక్షవాతం అంటే ఏంటి, దాని కారణాలు తెలుసుకుందాం. సెరిబ్రల్ అంటే మెదడులో భాగం, పాలసీ అంటే శారీరక సమస్యలు లేదా లోపం. సెరిబ్రల్ పాలసీ అంటే కండరాల మధ్య సమన్వయం లేకపోవడం. ఇది వంశపారపర్యంగా వచ్చేది కాదు, అంటే ఇది ఒకరికి వస్తే వాళ్ళ తర్వాత జనరేషన్స్కి వస్తుందని గ్యారంటీ లేదు. అంటువ్యాధి కాదు, అంటే ఒకరిని ముట్టుకుంటూ వచ్చే వ్యాధి కాదు. ఇది వృద్ధి చెందే వ్యాధి కాదు, ఒకసారి వస్తే అది అలా ఎక్కువ అలా పెద్ద పెద్దది అయిపోతుంది అని ఏం లేదు. ఇది సాధారణంగా పిల్లవాడికి చిన్నతనంలోనే వస్తుంది. వైద్యపరంగా దీన్ని స్పాస్టిసిటీ లేదా సెరిబ్రల్ పాలసీ అంటారు. అంటే మస్తిష్క పక్షవాతం అన్న, సెరిబ్రల్ పాలసీ అన్న, స్పాస్టిసిటీ అన్న ఒకటే. ఇదేంటంటే నాడీ ముఖ్య కేంద్రం అయిన మెదడుకు దెబ్బ తగలడం వల్ల వస్తుందంట. ఈ మస్తిష్క పక్షవాతం అనేది దేనివల్ల వస్తుందంటే మెదడుకు దెబ్బ తగలడం వల్ల వస్తుంది. న్యూరాన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది బ్రెయిన్కి వస్తుంది. ఆ బ్రెయిన్కి దెబ్బ తగలడం వల్ల ఈ మస్తిష్క పక్షవాతం అనేది వస్తుంది. ఈ మస్తిష్క పక్షవాతం రావడానికి కారణాలు ఏంటో తెలుసుకోవచ్చు. అంగవైకల్యం అనేది పుట్టుకతో రావచ్చు, లేదా పుట్టిన తర్వాత ఏ దశలోనైనా రావచ్చు. కాబట్టి అంగవైకల్యం వల్ల సంభవించిన లోపాలని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం దాని కారణాలు తెలుసుకోవాలి. అయితే ఈ కారణాలను మూడు విధాలుగా వర్గీకరించారు. అవి ఏంటంటే, ఫస్ట్ది జనన పూర్వ కారణాలు, ప్రీనేటల్ కాజెస్. సెకండ్ వన్ జనన సమయ కారణాలు, పెరినేటల్ కాజెస్. థర్డ్ వన్ జననాంతర కారణాలు, పోస్ట్ నేటల్ కాజెస్. మొదటిది జనన పూర్వ కారణాలు, ప్రీనేటల్ కాజెస్. ఈ జనన పూర్వ కారణాలు అంటే ఏంటంటే తల్లి గర్భంలో పిండం ఏర్పడింది మొదలు ప్రసవించే వరకు ఉన్న కారణాలను జనన పూర్వ కారణాలు అంటారు. అంటే బేబీ కడుపులో పడినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు ఉన్న సమయాన్ని, ఆ సమయంలో జరిగిన లోటుపాట్లని జనన పూర్వ కారణాలని అంటారు. అందులో ఏంటంటే తీవ్ర పౌష్టికాహార లోపంతో బాధపడటం. పౌష్టికాహారం అంటే బిడ్డ ఎదుగుదలకు అవసరమైన ఆహారం, సంతులిత ఆహారం లేకపోవడం అని అర్థం. బిడ్డ కడుపులో ఉండగా తల్లికి రుబెల్లా రావడం, ఎక్స్రే ఉష్ణోగ్రత తీవ్రతలకు ఎక్కువగా గురి కావడం, అంటే కడుపుతో ఉన్నప్పుడు ఎక్కువ ఎక్స్రేలు తీయడం వల్ల అది బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ప్రమాదాలకు గురి కావడం, తల్లి రక్తం గ్రూపు ఆర్హెచ్ నెగిటివ్ కావడం, గర్భంతో ఉన్నప్పుడు స్త్రీ మత్తు మందులు వాడడం, సిగరెట్లు, మందులు, గంజాయి వంటివి యూజ్ చేయడం వల్ల బేబీకి ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ గర్భం ధరించిన స్త్రీ అంటువ్యాధులకు అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్కి గురి కావడం వల్ల కూడా ఈ మస్తిష్క పక్షవాతం అనేది సంభవిస్తుంది. నెక్స్ట్ తరచూ తీవ్ర ఉద్వేగ కలతకు అంటే సివియర్ ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ జరగడం వల్ల కూడా, ఆ డిస్టర్బెన్స్కి లోన్ అవ్వడం వల్ల కూడా ఈ మస్తిష్క పక్షవాతం అనేది వస్తుంది. నెక్స్ట్ దగ్గర రక్త సంబంధీకుల మధ్య వివాహం జరగడం, అంటే మేనరికాలు, ఈ మేనరికాల వల్ల కూడా ఈ సెర్బ్రల్ పాల్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ గర్భకోశం లోపల అధిక పీడనం వల్ల గర్భస్థ శిశువు పాదాలపై అధిక ఒత్తిడి ఏర్పడడం. ఇవన్నీ కూడా జనన పూర్వ కారణాలు. ఈ కారణాల వల్ల ఈ సెర్బ్రల్ పాల్సీ అంటే స్పాస్టిసిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జనన సమయ కారణాలు, పెరినేటల్ కాజెస్. ఏంటి జనన సమయ కారణాలు అంటే బిడ్డ తొమ్మిది నెలలు పూర్తయిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు ఆ సమయంలోని కలిగే కారణాలు, ఆ సమయంలోని కలిగే ఇబ్బందులు ఈ మస్తిష్క పక్షవాతానికి దారితీస్తుంది. ఏంటంటే ప్రసవ సమయాన్ని పొడిగించడం. సాధారణంగా తొమ్మిది నెలలు నిండిన తర్వాత ప్రసవం అనేది జరుగుతుంది. కానీ ఇతర కారణాల వల్ల ప్రసవ సమయాన్ని కొద్దిగా పొడిగించడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ప్రసవ సమయంలో మెదడుకు ఆక్సిజన్ అందకపోవడం, ప్రసవ సమయంలో మత్తుమందు ఎక్కువగా ఇవ్వడం, అదేవిధంగా అకాల జననం అంటే మనం అనుకున్న టైం కన్నా ముందు పుట్టేయడం కూడా ఈ మస్తిష్క పక్షవాతానికి దారితీయవచ్చు. నెక్స్ట్ ఉపకరణాల సహాయంతో జరిగే క్లిష్టతరమైన ప్రసవం. కొన్ని కొన్నిసార్లు ఇన్స్ట్రుమెంట్స్ లేకుండానే డెలివరీ అయిపోతారు. కానీ కొన్ని కొన్నిసార్లు సిజేరియన్ అయినప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ అవి యూస్ చేస్తారు కదా. Now days normal deliveries కూడా ఇన్స్ట్రుమెంట్స్ అనేవి యూస్ చేయడం జరుగుతుంది. ఇలా ఇన్స్ట్రుమెంట్స్ యూస్ చేసి డెలివరీ చేయడం వల్ల కూడా ఏమైనా దెబ్బలు అవి మెదడు అది దెబ్బ తగలడం వల్ల కూడా ఈ మస్తిష్క పక్షవాతం సెర్బ్రల్ పాల్సీ వచ్చే అవకాశం ఉంది.
జననాంతర కారణాలు, పోస్ట్ నేటల్ కాజెస్. ఏంటి జననాంతర కారణాలు అంటే శిశువు పుట్టిన తర్వాత ఏ దశలోనైనా చలన సంబంధ లోపాలు కలగడానికి ఉన్న కారణాలను జననాంతర కారణాలని అంటారు. అంటే పుట్టిన తర్వాత కలిగే కారణాలు అవి ఏంటంటే తలకి ఏదైనా దెబ్బ తగలడం, తీవ్రమైన జ్వరం, మెనింజైటిస్, ఎన్సెఫలైటిస్ వంటి వ్యాధులు రావడం వల్ల, నెక్స్ట్ మెదడు దెబ్బతినడం వల్ల, మెదడుకు తీవ్రమైన జ్వరం సోకడం వల్ల కూడా ఈ మస్తిష్క పక్షవాతం అనేది ఏర్పడుతుంది. అలాగే ప్రమాదాలకు గురి కావడం, ఏవైనా తలకి సంబంధించిన ప్రమాదాలు అవి సంభవించడం వల్ల కూడా ఈ మస్తిష్క పక్షవాతం అనేది ఏర్పడుతుంది. ఎక్కువగా ఆందోళనకు, భయాలకు గురి కావడం, తీవ్ర పౌష్టికాహార లోపం అంటే ఫుడ్ సరైన ఫుడ్ అందకపోవడం, చక్కెర వ్యాధి, ఎముకల టీబీ, మూర్ఛరోగం, కుష్టి వ్యాధి మొదలైన వ్యాధులు గురి కావడం, వీటి వల్ల కూడా మస్తిష్క పక్షవాతం అనేది ఏర్పడుతుంది. దీనికి మందులు కానీ ఆపరేషన్లు కానీ ఈ లోపాన్ని మెరుగుపరచలేవు. చిన్నతనంలో కనిపెట్టి తగిన రీతిలో శిక్షణ ఇస్తే పిల్లవాడికి సాధ్యమైనంత వరకు కండరాల మధ్య సమన్వయం ఏర్పరచడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.